యాదగిరిగుట్ట పట్టణంలోని మొదటి తరగతి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టును హైకోర్టు న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు గుండ్ల స్వామి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన Justice EV Venugopal, Justice T Vinod Kumar, Justice K Laxman, Justice K సుజనతో పాటు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే విచ్చేసిన పలువురికి ధన్యవాదాలు తెలిపారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుండ్ల స్వామి, సీనియర్ అడ్వకేట్ మాట్లాడారు.
యాదగిరిగుట్ట పట్టణంలోని మొదటి తరగతి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టును హైకోర్టు న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు గుడ్ల స్వామి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన Justice EV Venugopal, Justice T Vinod Kumar, Justice K Laxman, Justice K సుజనతో పాటు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండాగ్ విచ్చేసిన పలువురికి ధన్యవాదాలు తెలిపారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడ్ల స్వామి, సీనియర్ అడ్వకేట్ మాట్లాడుతూ యాదగిరిగుట్ట దేవస్థానంలో కోర్టును ఏర్పాటు చేయడానికి సహకరించిన పలువురికి కృతజ్ఞతలు తెలిపారు. గత 10 సంవత్సరాలుగా నేను, నాతో పాటు స్థానిక లాయర్ సూదగాని శ్రీహరి ఇద్దరం ఎంతో శ్రమించాం. మా శ్రమకు ప్రతిఫలం నేడు లభించింది. అందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కోర్టులో యాదగిరిగుట్ట, రాజాపేట మండలాల్లో జరిగే అవాంఛనీయ సంఘటనలకు సంబంధించే కేసులకు ఇక్కడ పరిష్కారం జరుగుతుందని, అలాగే మన రాష్ట్రానికి 59 కోట్లు శాంక్షన్ అయితే అందులో ఈ యాదగిరిగుట్ట దేవస్థానానికి మొదటిగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే ఈ కోర్టు 1989 కేసులతో ప్రారంభమైందని హైకోర్టు జడ్జి కె లక్ష్మణ్ తెలిపారు. అలాగే ఈ జిల్లాలో మిగిలి ఉన్న కేసులు అన్నీ తొందరగా పరిష్కారం అయ్యే విధంగా పోలీసులు, లాయర్లు చూసుకునే బాధ్యత మీపై ఉందని అన్నారు. సామాన్య ప్రజలకు న్యాయం చేయడానికి ప్రతి లాయర్ ముందుండాలన్నారు.
Driving forward and pushing from the back, no words to say to them, but I have to thank them for getting this happen and for having this happen and for the interest of the public. As you all know, that the Justice Lakshman Garu has given a very great statistical report and a wonderful speech. I must thank him for having educated all of us, including me. I am also one of the patiently hearing this address, and he has clearly stated that we are all busy. Now you all have to be, so far as getting the 5 acres of land on the Yadagiri Gutta is concerned. I have been also watching from the dais the collector who is seated here. He been all through have been nodding his head whenever we are speaking in a big sign. Thank you, sir. And not to put much burden upon you, as we all look forward to inaugurate the 10+2 court building as well. And one more request I have to make to you through this dais is that we also need quarters for the judicial officers as well. And unless they go together, then this should go parallel like a railway track, and there should not be any distracting of any content.